హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ మనీ ప్లాంట్ అయితే నేను టూ మంత్స్ అయితే అయ్యిందండి ఈ కుండీలో వేసేసి. చాలా అంటే చాలా బాగా గ్రోత్ అయితే వచ్చింది. బియ్యం కడిగిన వాటర్ అయితే ఉంటాయి కదండి, అవి కనుక మనం వేసామనుకోండి మనీ ప్లాంట్ చాలా అంటే చాలా చక్కగా పెరుగుతుంది. అలానే పక్కన మా ఓనర్ ఆంటీ గారు చిన్న మొక్క అయితే వేశారండి. అంటే త్రీ ఇయర్స్ బ్యాక్ వేశారంట దానిమ్మ చెట్టు. ఇప్పుడు వాటికి కాయలు అయితే కాయడం స్టార్ట్ అయ్యాయి. ఇవి ఎంతవరకు ఉంటాయో చూడాలి. ఒక్కోసారి మధ్యలోనే పడిపోతూ ఉంటాయి. ఒక రెండు అలా వచ్చి పడిపోయాయి. ఈసారి మాత్రం ఫోర్ అయితే ఉన్నాయి. చూడాలి ఎంతవరకు గ్రోత్ ఉంటుందో అనేది. నెక్స్ట్ ఇంకా పిల్లలిద్దరు స్కూల్కి అయితే వెళ్ళిపోయారండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను ఇంకా ఇల్లు అయితే ఇలా క్లీన్ చేసేసుకుంటున్నాను. మనం మాప్ పెట్టేటప్పుడు ఇల్లు మంచి వాసన ఉండాలి అంటే మనం లైజాల్తో పాటు దీనిలో కొంచెం డెటాల్ అలానే కంఫర్ట్ కనుక యాడ్ చేస్తే చాలా అంటే చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఉట్టి లైజాల్ వేస్తే మాత్రం అస్సలు స్మెల్లే రాదండి ఇంట్లో. అందుకని మాప్ పెట్టేటప్పుడు లైజాల్తో పాటు ఇవి కూడా యాడ్ చేసేసి మాప్ పెట్టామనుకోండి ఇల్లంతా మంచి సువాసన అయితే వస్తుంది. ఇంకా చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ టాయిలెట్ పోసేస్తూ ఉంటారు. మనం టాయిలెట్ పోసిన దగ్గరే క్లీన్ చేసేసి వదిలేస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఇల్లు ఒక్కోసారి స్మెల్ వచ్చేస్తూ ఉంటుందండి. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఖచ్చితంగా వాళ్ళు టాయిలెట్లు అస్తమానం పోస్తూ ఉంటారు కాబట్టి స్మెల్ అయితే వస్తూ ఉంటుందండి ఇల్లు. అలా రాకుండా ఉండాలి అంటే మనం ఒక స్ప్రే బాటిల్ తీసుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసేసి కొంచెం డెటాలు అలానే కంఫర్ట్ వేసేసి ఎంట్రన్స్ డోర్ కర్టన్ దగ్గర స్ప్రే చేయాలి. అలానే విండోస్ దగ్గర డోర్ కర్టన్స్కి స్ప్రే చేయాలి. అలానే ఒకవేళ దివానా సెట్ ఉందనుకోండి, వాటి మీద కూడా బెడ్ ఉంటుంది కదా, లైట్ లైట్గా స్ప్రే చేసామనుకోండి ఇల్లు చాలా అంటే చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఒకసారి చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నవాళ్ళు ఈ వీడియో చూస్తే ఒకసారి ట్రై చేయండి. ఇల్లంతా మాప్ అయితే పెట్టేశానండి. నెక్స్ట్ అలానే బెడ్ కూడా నీట్గా సర్ది పెట్టుకున్నాను. పిల్లలు ఉన్నంతసేపు ఎంత సర్దినా సరే వాళ్ళు సరిగ్గా ఉంచరు. వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇలాంటి పనులు అయితే నేను చేసుకుంటూ ఉంటాను. అలానే కబోర్డ్స్లో ఉన్న బట్టలు కూడా అండి, ఎంత నీట్గా మడత పెట్టినా సరే ఈవినింగ్ వాళ్ళు వచ్చేసి నేను ఇస్తా అనే లోపు వాళ్ళ బట్టలు వాళ్ళు తీసేసుకుంటారు. మడతలన్నీ ఇంకా చిందరవందర చేసేస్తూ ఉంటారనమాట. ఇంకా మనకి తప్పదు కదండి, మనం ఇంకా వాళ్ళు పడేసిన బట్టలన్నీ నీట్గా ఫోల్డ్ చేసి మళ్ళీ వాటి ప్లేస్లో పెట్టుకోవాల్సిందే. ఇంకా అలానే డైలీగా ఇంట్లో ఉన్న వాష్ బేస్ అయితే క్లీన్ చేస్తూ ఉంటానండి. ఇది వచ్చేసి ఓన్లీ హ్యాండ్ వాష్కే యూస్ చేస్తాము. బయట బ్రష్ చేసేటప్పుడు ఇంకొకటి అయితే ఉందండి వాష్ బేస్, అదైతే వాడుతూ ఉంటాము. ఇది ఓన్లీ తిన్న తర్వాత హ్యాండ్ వాష్కే యూస్ చేస్తామన్నమాట.
పిల్లలు ఉంటారు కాబట్టి ఎంత నీట్గా మనం క్లీన్ చేసినా వాళ్ళు వచ్చేసరికి మళ్ళీ మామూలే. కాకపోతే వాళ్ళ పని వాళ్ళదే, మన పని మనదే కదండి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత ఒకసారి ఇలా క్లీన్ చేసేస్తాను నేనైతే. ఇలా వాష్ బేస్ క్లీన్ చేయడానికి నేను పెద్ద లిక్విడ్స్ అయితే ఏం యూస్ చేయనండి. మామూలుగా మనం యూస్ చేసే డిష్ వాషర్ లిక్విడ్ ఉంటుంది కదా, అది స్క్రబ్ మీద వేసేసి రుద్దేస్తాను. స్క్రబ్ కూడా సపరేట్గా పెడతానమాట. అంటే ముందు మనం వెజల్స్కి వాడేసింది ఉంటుంది కదండి పాతది, మనం కొత్తది వాడే ముందు పాతది ఏంటంటే పడేయకుండా ఇలా సింకులు క్లీన్ చేయడానికి కానీ వాష్ బేస్ క్లీన్ చేయడానికి కానీ ఉపయోగిస్తూ ఉంటాను. ఇంకా అలానే వాష్ బేస్ దగ్గర ఒక చిన్న మిర్రర్ అయితే పెట్టాను. ఇది కూడా డైలీ ఒకసారి తుడిచేస్తానండి. ఎక్కువ జిడ్డుగా అనిపిస్తే అప్పుడు కొలిన్ అయితే యూస్ చేస్తాను, లేదు అంటే జస్ట్ ఒక టిష్యూ పేపర్తో క్లీన్ చేసేస్తాను అంతే. మనం కొన్ని వస్తువులు డైలీ క్లీన్ చేస్తూ ఉంటే వాటికి డీప్ క్లీనింగ్ కూడా అవసరం లేదండి. అంటే ఎలాంటి లిక్విడ్స్ కూడా అవసరం లేదు, జస్ట్ పై పైన అలా క్లీన్ చేస్తూ ఉంటే సరిపోతుంది. ఒకేసారి చేద్దాం చేద్దాం అంటే ఆ ప్లేస్లో జిడ్డు ఎక్కువ అయిపోయి తర్వాత డీప్ క్లీనింగ్ చేసేటప్పుడు ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇంకా అలానే అండి, మనం ఇంట్లో ఎలా బూజులు దులుపుకుంటామో బాత్రూంలో కూడా అప్పుడప్పుడు బూజులు అయితే దులుపుతూ ఉండాలండి. లేదు అంటే అలా మూలలు మూలలు బూజులు అయితే ఉంటూ ఉంటాయి. ఏదైనా సరే ఒక టెన్ డేస్కి ఒకసారి ఇలా మనం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది బూజులు అయితే. ఇంట్లో అయినా సరే, లేదు అంటే బాత్రూంలో అయినా సరే బూజులు అనేవి అప్పుడప్పుడు దులుపుతూ ఉంటే ఇల్లు చూడడానికి నీట్గా ఉంటుంది. బూజులు అనేవి మరీ ఎక్కువగా ఉంటే ఇల్లు అయితే అస్సలు బాగోదండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినా సరే అస్సలు చూడడానికి కూడా బాగుండదు అనమాట. అందుకే ఒక టెన్ డేస్కి ఒకసారి బయట మనం హాల్లో, బెడ్రూమ్లో పట్లు దులిపేటప్పుడే బాత్రూంలో కూడా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. అలానే డైలీ టైల్స్ కూడా ఇలా ఒక బ్రష్తో అయితే క్లీన్ చేయాలండి. లేదు అంటే సబ్బు మరకల వల్ల టైల్స్ అనేవి మనం అడుగు పెట్టగానే జారుతూ ఉంటాయి. మళ్ళీ పిల్లలు ఉంటారు కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. సో డైలీ ఒక బ్రష్తో బాత్రూమ్ టైల్స్ కూడా క్లీన్ చేస్తూ ఉండాలి. టైల్స్ నీట్గా ఉంటేనే పిల్లలు ఒకవేళ సడన్గా వెళ్ళినా సరే జారండి, తర్వాత క్లీన్ చేద్దాం తర్వాత క్లీన్ చేద్దామని మనం ధీమా అయ్యామనుకోండి, ఆ టైల్స్ అనేవి సబ్బు మరకల వల్ల జారిపోతే ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో డైలీ క్లీన్ చేస్తూ ఉండాలి టైల్స్ అయితే. ఇంకా ఫైనల్గా ఇల్లంతా మాప్ పెట్టేసిన తర్వాత ఇల్లు లుక్ అయితే ఇలా ఉందండి. ఇల్లు మనం శుభ్రంగా ఉంచుకుంటే మన ఆరోగ్యం అంతే బాగుంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినా సరే మన ఇల్లు చూడడానికి నీట్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please please support.